అనగనగా దయ్యాలపురం అనే విలేజ్ ఒకటి ఉండేది. అది ఒక సాధారణమైన చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరికి కొత్తగా వచ్చిన కొత్తగా మ్యారేజ్ అయిన ఒక జంట నివాసం ఉండడానికి వచ్చారు. వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు భార్య భర్తలు కొత్తగా మ్యారేజ్ అయింది. అయితే ఆ రోజు నైటు రోజులాగానే భోజనం చేసి, సీత నేను అడవి పనికి వెళ్ళి అలసిపోయి వచ్చాను సీత, పడుకొని ఉంటాను, ఇంకా నువ్వు త్వరగా తినేసి పడుకో, నేను అలసిపోయినాను అందుకే త్వరగా నిద్రపోతాను అంటూ రాము భర్తతో చెప్పాడు. సరేనండి అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోయి పడుకున్నారు. పడుకొని నిద్రలో ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు రాము. ఏం మాట్లాడుతున్నారో ఏమో ఈయన అని చెప్పి సీత పట్టించుకోకుండా పడుకొని ఉండిపోతుంది. నైట్ అంతా ఒక మిడ్ నైట్ కాగానే అలాగే మాట్లాడుతూ ఉంటారు. అయితే రోజులాగానే దయ్యం రోజు ఇల్లు తిరిగి, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టండి, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అంటూ తిరుగుతూ ఉండేది. కానీ ఎవరికి హాని చేసేది కాదు ఆ దయ్యం. అయితే ఒకరోజు అతను నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతనికి నేను కనిపించట్లేదా, ఇలా నడుచుకుంటూ నా పక్క నుంచే వెళ్తున్నాడు, నాకు కొంచెం కూడా భయపడట్లేదు వీడు అని అనుకుంటుంది ఆ దయ్యం. మేడ మీద పరుగులు ఉరుకులు ఉంటున్నట్టుగా వినిపిస్తుంది. ఏంటండి పైన మేడ మీద ఏదో సౌండ్ అవుతుంది, ఏమున్నదంటావు, ఈ టైంలో ఎవరున్నారంటావు, మనుషులు తిరిగే టైం ఇది, అర్ధరాత్రి ఎవరు ఉన్నట్టు సౌండ్ వస్తుందండి, రోజు 2-1 గంటలకి ఇలాగే సౌండ్ వస్తుందండి, ఎవరున్నారంటావు, ఒకసారి వెళ్ళి చూసొస్తారా అని భార్య సీత రాముతో అంటుంది. ఎవరు లేరువే, సైలెంట్గా పడుకో, నన్ను నిద్రలేని పోనీయవు, నిద్ర పోవు, ఎవరు వచ్చినట్టు వినిపిస్తుంది నీకు, ఎవరు లేరు అని అన్నా కూడా వినిపించుకోదు. వెళ్ళి చూసొద్దామని చెప్పి దీని గోల భరించలేంది, చూసొచ్చిందే బెస్ట్ అని చెప్పి వెళ్తారు రాము. బయటకు వెళ్ళి అంతా వెతుకుతూ చూస్తూ ఉంటాడు. ఏమీ కనిపించదు. కొద్ది దూరం వెళ్ళాక ఏదో తెల్లని ఆకారం నడుచుకుంటూ వస్తుంది. అమ్మో దయ్యం వస్తుంది, ఆ దయ్యం నన్ను ఏమైనా చేస్తుందా అని భయపడతాడు రాము. రోజు తిరుగుతుంది దయ్యం అని చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటూ ఉంటే నేనేమో అనుకున్నాను, నిజంగానే దయ్యం తిరుగుతుంది, ఈ టైం కాగానే సౌండ్ బాగా మా పరుగులెడుతున్నట్టు గజ్జల సౌండ్ వస్తుంది, ఏంటిది అని అనుకున్నాను నేను. అమ్మో దయ్యమే, ఇప్పుడు నన్ను ఏం చేస్తుంది అనుకుంటాడు. అది మాయ చేస్తూ ఆ రాముని చూసి బాగా బలిష్టంగా ఉన్నాడు, వీడిని చంపి తింటే నాకు చాలా రోజులు ఆకలి వేయదు, అన్నం అవసరం లేదు, ఏమీ అవసరం లేదని అనుకుంటుంది దయ్యం. అతన్ని చూడగానే ఆ దయ్యానికి చంపి తినాలనే కోరిక కలుగుతుంది.
అయితే రాముని పొడిచి పొడిచి చంపుతుంది. ఆ కత్తిపోట్లకు తట్టుకోలేక రాము పడిపోతాడు. పడిపోతే అటు ఇటు చూస్తుంది. ఇంకా ఇది భుజిస్తాను ఈ ఆహారం ఈ రోజుటికి అని చెప్పి అనుకుంటుంది దయ్యం. ఎవరికి హాని చేయని దయ్యం రాముని చూడంగానే మాత్రం చంపాలనే కోరిక కలిగింది. ఎందుకలా అయింది అని మా ఆయన ఇంకా రావట్లేదు ఏంటని వీధిలోకి వచ్చి తల విరబోసుకొని దయ్యం పట్టిన దానిలాగా చూస్తూ ఉంటుంది సీత. ఏంటినా అటే వెళ్ళారు, ఇంతసేపటికి ఇంకా రావట్లేదేంటి అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. అంతలోనే ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళ అమ్మతో ఏవో కబుర్లు చెప్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఇంతకుముందు చూస్తే ఇంట్లో లేరు, ఇప్పుడేంటి ఇంట్లో ఉన్నారు, వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుంది సీత. ఆ మాటలన్నీ అలాగే వింటూ ఉంటుంది చాటున ఉండి. అయితే ఇంకో దయ్యం, తలలేని దయ్యం కూడా ఆ విలేజ్లో నైట్ అంతా తిరుగుతూ సంచారం చేస్తూ అరుపులు కేకులు పెడుతూ ఉండేది. ఎవ్వరూ డోర్ తీసి బయటకు రాకపోయేది. ఆ అరుపుల భయానికి ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు. కానీ ఆ దయ్యాలు మాత్రం రోజులాగానే తిరుగుతూ తిరుగుతూ ఉండేవి. ఆ దయ్యం ఏంటి ఇలా తిరుగుతుంది, నేను ఒకసారి చూస్తానని చెప్పి సీత బయటకు వెళ్ళి ఏంటి అరుపులను చూస్తుంది. ఎందుకు మీరు నైట్ టైంలో నిద్రపోనీయకుండా అందరినీ డిస్టర్బ్ చేస్తారు, ఎందుకు పడుకోనివ్వరు అని చెప్పి ఆ దయ్యాన్ని అడుగుతుంది సీత ధైర్యంగా. ఆ దయ్యం అంటుంది, మీరు ప్రశాంతంగా ఎలా నిద్రపోతారే, మమ్మల్ని చంపి అన్యాయంగా చంపి మమ్మల్ని మా ఉసురు పోసుకున్నారు ఈ గ్రామ ప్రజలు అని చెప్పి వెళ్ళిపోతుంది. సీతను మాత్రం ఆ దయ్యం ఏమీ చెయ్యదు. రోజు అలాగే సీతతో ముచ్చట్లు పెడుతూ మాయమైతూ ఉండేది. ప్రతిరోజు అలాగే జరుగుతూ ఉంది. ఒకరోజు సీత అనుకుంటుంది, వీళ్ళ బాధ ఏంటి, వీళ్ళని ఎవరు చంపారు, అసలు దయ్యాలు ఎందుకయ్యారు, వీళ్ళ కోరికేంటి, ప్రజలను అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి సీత మనసులో ఆలోచన అలజడి మొదలవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి.